హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు భారీ శుభవార్త. Additional quantum of pension A Q P పది శాతం పదహైదు శాతం తిరిగి పునరుద్ధరణ, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్రంలోని వేలాది మంది పెన్షనర్లు తమకు న్యాయంగా దక్కాల్సిన అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ విషయంలో అనేక సంవత్సరాలుగా తీవ్రమైన సమస్యలను అయితే ఎదుర్కొంటున్నారు. వృద్ధాప్యం కారణంగా పెరిగే వైద్య ఖర్చులు మరియు ఇతర ఖర్చులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం అందించే ఈ యొక్క అదనపు ఆర్థిక భరోసా కొన్నిసార్లు కొన్ని విధానాల పరంగా లోపాల వల్ల వారికి సకాలంలో సరైన పద్ధతిలో అందడం లేదు. ఈ సమస్యల మూలాలు, వాటిపై జరిగిన న్యాయ పోరాటాలు మరియు భవిష్యత్తులో పెన్షన్లు ఆశిస్తున్నటువంటి పరిష్కారాల గురించి వివరంగా అయితే పరిశీలిద్దాం. మొదటగా పెన్షన్లు ఎదుర్కొంటున్నటువంటి మూడు ప్రధాన సమస్యలు. ప్రస్తుతం ఏపీ పెన్షన్లు అదనపు పెన్షన్కు సంబంధించి మూడు ముఖ్యమైన సమస్యలతో పోరాడుతున్నారు. డెబ్బయో ఏట నుంచే అదనపు పెన్షన్ నిరాకరణ. ఇది అత్యంత ప్రమాదమైన మరియు దీర్ఘకాలిక సమస్య. ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా పెన్షనర్లకు వయసు పెరిగే కొద్దీ వారి యొక్క బేసిక్ పెన్షన్పై అదనపు మొత్తం చెల్లిస్తారు. అయితే AndhraPradesh ప్రభుత్వం జారీ చేసిన G O M S number thirty dated on twenty February two thousand twenty two ప్రకారంగా ఒక వ్యక్తికి డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఒకటో సంవత్సరంలోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి మాత్రమే అదనపు పెన్షన్ అయితే వర్తిస్తుంది అని అయితే ఉంది. సో పెన్షనర్ల వాదన, ఈ విధానం సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం. ఒక వ్యక్తికి అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై సంవత్సరంలోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచే ఆ వయసుకు సంబంధించిన ప్రయోజనాలు వర్తింపజేయాలి. ఈ విధానం వల్ల అర్హులైన ప్రతి పెన్షనర్ ఒక సంవత్సరం పాటు తమకు రావాల్సిన అదనపు పెన్షన్ను కోల్పోతున్నారు. ఇక రెండవది, తగ్గించిన పెన్షన్ శాతాలు, రివర్స్ పీఆర్సీ. రెండు వేల ఇరవై రెండు పీఆర్సీకి ముందు పెన్షనర్లకు అదనపు పెన్షన్ శాతాలు అధికంగా ఉండేవి. ఎలా అంటే డెబ్బై సంవత్సరాలు పైబడిన వారికి పది శాతంగాను, డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడిన వారికి పదహైదు శాతంగాను. అయితే రెండు వేల ఇరవై రెండు పీఆర్సీలో ప్రభుత్వం ఈ శాతాలను తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. దీనిని పెన్షనర్లు రివర్స్ పీఆర్సీగా అభివర్ణిస్తున్నారు.
ఇకపోతే డెబ్బై సంవత్సరాలు పైబడిన వారికి ఈ యొక్క పన్నెండు పదకొండవ పిఆర్సీలో మూడు శాతం కోత వేసి ఏడు శాతంగాను, అలాగే డెబ్బై సంవత్సరాలు నిండిన వారికి మూడు శాతం కోత విధిస్తూ పన్నెండు శాతానికి అయితే తిరిగి తగ్గించడం జరిగిందనమాట. అందుకే పెన్షన్లు దీన్ని సో ఈ కోత వల్ల వృద్ధాప్యంలో ఆర్థికంగా మరింత ఇబ్బందులు పడుతున్నామని గతంలో ఉన్న శాతాలను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నారు. అందువల్ల పదకొండవ పిఆర్సీ రివర్స్ పిఆర్సీగా అయితే పరిగణిస్తున్నారు. ఇక మూడో సమస్య ఏంటంటే వందేళ్లు పైబడిన వారికి అసంపూర్ణ ప్రయోజనము. కేంద్ర ప్రభుత్వం మరియు Telangana వంటి ఇతర రాష్ట్రాలు వంద సంవత్సరాలు దాటినటువంటి పెన్షనర్లకు మానవతా దృక్పథంతో వారి యొక్క బేసిక్ పెన్షన్పై వంద శాతం అదనపు పెన్షన్ అందిస్తుంటే మన రాష్ట్రం మాత్రము ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే అందిస్తుంది. అంటే అక్కడ పెన్షనర్ బేసిక్ పెన్షన్ వెయ్యి రూపాయలు ఉంటే వారి వయసు వంద సంవత్సరాలు దాటిందనుకుంటే వారికి మరొక పది పదివేలు ఉంటే మరొక పదివేలు కలిపి ఇరవై వేలు అవుతుంది. AndhraPradesh లో పరిస్థితి, ఏపీలో మాత్రం వందేళ్ళు దాటిన వారికి కేవలం యాభై శాతం ఇస్తున్నారు. ఈ అదనపు పెన్షన్ మాత్రమే ఇస్తున్నారు అనమాట. ఇది కేంద్ర ప్రభుత్వ విధానాలతో పోలిస్తే చాలా తక్కువ. న్యాయ పోరాటం మరియు సానుకూల తీర్పులు. ఈ సమస్యపై ముఖ్యంగా డెబ్బై ఏట నుంచే పెన్షన్లు చెల్లింపులపై దేశవ్యాప్తంగా పెన్షనర్లు న్యాయస్థానాలను ఆశ్రయించగా వారికి అనుకూలంగా చారిత్రాత్మక తీర్పులు వెలువడ్డాయి. సుప్రీంకోర్టు మరియు గౌహతి హైకోర్టు తీర్పు. ఒక కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ తనకు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ఎనభై సంవత్సరంలోకి ప్ర ప్రవేశించినటువంటి మొదటి రోజు నుంచే అదనపు పెన్షన్ ఇవ్వాలని గౌహతి హైకోర్టులో కేసు వేశారు. హైకోర్టు ఆయనకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. దీనిపై కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో social special leave petition S L P దాఖలు చేయగా సర్వోన్నత న్యాయస్థానం ఆ పిటిషన్ను కొట్టివేసింది. హైకోర్టు తీర్పును సమర్థించింది. ఈ తీర్పు దేశవ్యాప్తంగా పెన్షనర్లకు ఒక బలమైన ఆధారంగా నిలిచింది. AndhraPradesh హైకోర్టు తీర్పు. ఇదే స్ఫూర్తితో రాష్ట్రానికి చెందినటువంటి ఒక రిటైర్డ్ తహసీల్దార్ తనకు డెబ్బైవ సంవత్సరం మొదటి రోజు నుంచే అదనపు పెన్షన్ను చెల్లించాలని AndhraPradesh హైకోర్టును ఆశ్రయించి అనుకూలంగా తీర్పు పొందారు. అయితే ఈ తీర్పు కేవలం ఆ పిటిషనర్కు మాత్రమే పరిమితమైంది. ఇక ఇతర రాష్ట్రాల హైకోర్టులు, మధ్యప్రదేశ్ వంటి ఇతర రాష్ట్రాల హైకోర్టులు కూడా ఇదే విధానమైన తీర్పులను ఇచ్చాయి. పెన్షన్ సంఘాల పాత్ర మరియు భవిష్యత్ కార్యాచరణ. న్యాయస్థానాల నుంచి ఎన్ని సానుకూల తీర్పులు వచ్చినప్పటికీ వాటిని రాష్ట్రంలోని అర్హులైన పెన్షనర్లందరికీ వర్తింపచేయడంలో ప్రభుత్వాలు మీనమేషాలు లెక్కిస్తుండగా, ఈ నేపథ్యంలో రాష్ట్ర పెన్షన్ల సంఘాలదే కీలక పాత్రగా మారింది. సంఘాలపై విమర్శలు. హైకోర్టు తీర్పు వచ్చి నాలుగేళ్లు గడుస్తున్నా దానిని అందరికీ అమలు చే చేయించేలాగా రాష్ట్ర పెన్షన్ల సంఘాలు గట్టిగా ఫాలోఅప్ చేయడం లేదని, ఐక్య ఐక్యంగా న్యాయ పోరాటానికి సిద్ధపడటం లేదని పెన్షనర్లలో అసంతృప్తి నెలకొని ఉంది.
ప్రస్తుత డిమాండ్లు సుప్రీంకోర్టు మరియు హైకోర్టు తీర్పుల స్ఫూర్తితో డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై సంవత్సరంలోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచే అదనపు పెన్షన్ మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయాలి. ఇకపోతే రెండు వేల ఇరవై రెండు పీఆర్సీలో తగ్గించిన ఏడు శాతం అంటే ఏడు శాతానికి తగ్గించడం జరిగింది. అలాగే పదహైదు శాతాన్ని పన్నెండు శాతానికి తగ్గించారు. ఈ శాతాలను రద్దు చేసి పాత విధానంలో ఉన్నటువంటి పది శాతం, పదహైదు శాతాలను తిరిగి పునరుద్ధరించాలి. దీనిని రాబోయే పన్నెండవ పీఆర్సీలో పరిష్కరిస్తారని పెన్షనర్లు అయితే ఆశిస్తున్నారు. వందేళ్లు పైబడిన వారికి కేంద్రం తరహాలో వంద శాతం అదనపు పెన్షన్ వర్తింపజేయాలి. ఇదంతా సాధ్యమేనా అంటే ఈ డిమాండ్లను సాధించడంలో అసాధ్యమేమీ కాదు. గతంలో స్పష్టమైన న్యాయస్థానాల తీర్పులు చేతిలో ఉన్నందున పెన్షన్ల సంఘాలు, జేఏసీలు ఐక్యంగా ప్రణాళికాబద్ధంగా నూతన ప్రభుత్వంతో చర్చలు జరపాలి. అయితే న్యాయ పోరాటానికి పూనుకొని వందలాది మంది పెన్షనర్లు, వందలాది మంది వయోవృద్ధ పెన్షనర్లకు లబ్ధి చేకూరాల్సి చేకూర్చాల్సినటువంటి బాధ్యత సంఘాలపై ఉంది. మానవతా దృక్పథంతో ప్రభుత్వం ఈ సమస్యలను పరిష్కరిస్తే వేలాది మంది పెన్షనర్ల కుటుంబాల కుటుంబాలకు పండగ వాతావరణం అయితే నెలకొంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క సమస్యల్లో మొదటిది, డెబ్బై సంవత్సరాలు పడిన మొదటి రోజు నుంచే పది శాతం పెన్షన్ అయితే అదనంగా ఇవ్వాలి ఏక్యూపీ రూపంలో అనేది. ఇక రెండవది, సో ఇలా జరగకపోవడం వల్ల డెబ్బై సంవత్సరాలు పూర్తయ్యేంత వరకు ఈ యొక్క అదనపు పెన్షన్ రాదంటే ఇక్కడ గరిష్టంగా ఒక సంవత్సరం పాటు నష్టం అన్నమాట. సో అలా కాకుండా చూడాలి. అలాగే ఈ యొక్క తగ్గించిన శాతాలు ఏవైతే ఉన్నాయో త్రీ పర్సెంట్ తిరిగి పునరుద్ధరించాలి. అలాగే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ని కేంద్ర మరియు ఇతర కొన్ని రాష్ట్రాల విధంగా వంద సంవత్సరాలు దాటిన వారికి వంద శాతం అదనపు పెన్షన్ అయితే మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేయాలి.